ఇది పెద్ద కష్టమైన పని కాదు కానీ నాకు.
పట్టుకో, భుజం వేసుకో, భుజం చేసుకో.
రావేగా.
నోరు ఫోటోలు ఇస్తుంది. వస్తారా? జాగ్రత్త గణేష్, నువ్వు అతి చేతులతోటి. బాగుంది రామ ఐడియా.
మేము రీల్స్ చేద్దామని చెప్పి మేము ఉన్నాం.
ఇంకా ఇంత అయిపోయినాక చిన్నగా సాయంత్రం వరకు ఇక మీ ఇష్టం.
మా అప్పుడు మా ముఖాలు అన్నీ వాడిపోయి కర్రగా పెంట లెక్క మాకు శాత కాకుండా గిట్ల అంటాం.
అది అట్లే డైరెక్ట్ పెట్టేస్తాను.
ఏయ్
సాయితే సాయితే ఓంకార స్వస్తికం రాసిన పైన
అయ్యగారు పోయిండా?
మనంతా చేసుకున్నాక చేద్దాం.
నిద్ర వస్తుంది. నేను కూడా ఇట్లా రాసిన మా ఇంటి ఇక్కడ ఓన్లీ ఇదే రాసిన, శుభలాభ అనేది డోర్ డోర్ దగ్గర రాసిన.
ఇప్పుడు ఇవన్నీ రాస్తే అది అది స్వస్తికు అవి రాయమన్నా రాసిందా? రాసిందా ముందు పైన పైన అందిందా దానికి?
పైన రాయలేదు.
దాన్ని చెప్తే ఏదని చెప్తే విననే వినదు. సాయితే ఓకేనా? త్రిశూలం అది రాయనా?
త్రిశూలం నీ ఇష్టం. ఇట్లా ఇప్పుడు మనం రాసుకుంటున్నాం కదా ఫస్ట్ ఇట్లా, ఇప్పుడు ఇప్పుడు మనం నీసు వండుకుంటే ఎట్లా?
ఇక అవన్నీ ఆలోచించొద్దు. ఇక
అంతే ఇక. అబ్బ ఇప్పుడు సత్యనారాయణ వ్రతం చేసుకునే టిఫిన్ కూడా తినొద్దానే.
చాయ్ తాగొచ్చట, పాలు పొంగించినాక చాయ్ తాగుదాం.
సరే అయితే,
అది ఎంత పుణ్యం తెలుసా అట్లుంటే.
సరే అయితే ఇక ఉంటాలే.
నువ్వు పెట్టే ప్రసాదం అయితే నాకు ఇష్టం. ఆ ప్రసాదం కోసమే ఉంటా. నాకు సత్యనారాయణ ప్రసాదం కోసమే పోతాను ఫస్ట్ ఆఫ్ ఆల్. ఒకసారి మా అత్తమ్మ ఉండి కథ కథ వినే కథ వినే, నాకు కథ కాదు అది కాదు కానీ నాకు ప్రసాదం అయితేనే ఎక్కువ ఎక్కువ పెడితేనే వస్తా అని చెప్తా. ఎక్కడ పోయినా ప్రసాదం పిచ్చి ఉంటుంది కానీ ఇక్కడ మాత్రం ప్రసాదం పిచ్చి ఫేవరెట్ ఫేవరెట్ నాకు ప్రసాదం ఫేవరెట్.
వచ్చిందని ఇక్కడ రెండు దీపాలు వెలిగించాను. నేను ఎక్కువ తేలే.
మీ అత్తమ్మ బాగా పూజలు చేసేదానే?
వాళ్ళందరికంటే ఆమె కొంచెం
నయం ఇక.
వచ్చింది మంచిగా.
ఉమ్.
ఓకే, అవి వీటి ఏడబెట్టిల్లో మళ్ళీ ఇక స్టార్ట్. నా మీద కొట్టుకుంటారు ఈ పంగని పొంగినప్పుడు అనుకు, అయ్యో అనకు.
ఏ ఎందుకంటే అయ్యాని ఈ మూత తీస్తే వీడవుతా మూత.
ఇది ఇవన్నీ మంచిగా అవన్నీ చదవాలి ఒక దగ్గరికి మళ్ళీ
చదవాలి అంత ఊడవాలి చదవదా?
ఇట్లా పట్టుకుని నన్ను తీస్తుంది. ఒక్కసారి వంగిని, ఒక్క నిమిషం.
పొంగింది.